అయితే తెలంగాణ రాష్ట్రం ఏర్పాటైంది మనకందరికీ తెలుసు. ఏపీ రీఆర్గనైజేషన్ యాక్ట్ 2014 ద్వారా, ఈ చట్టం ద్వారా రాష్ట్రం ఏర్పడ్డది. ఏర్పడ్డ తర్వాత ఈ చట్టంలో చాలా విషయాలు చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. రెండు రాష్ట్రాల మధ్య ఏ విధంగా సమస్యలు పరిష్కరించుకోవాలి, ఆస్తుల పంపకాల గురించి వెళ్ళి, తర్వాత కేంద్ర ప్రభుత్వము ఈ రెండు రాష్ట్రాలకి మరి ఏ విధమైనటువంటి సహాయం చేయాలి, మరి కొన్ని విద్యా సంస్థల్ని ఏర్పాటు చేసే విషయంలో రెండు రాష్ట్రాల్లో, తర్వాత జాతీయ రహదారులు ఏ విధంగా ఏర్పాటు చేయాలి, పరిశ్రమలు ఏ విధంగా ఏ పరిశ్రమలు ఏర్పాటు చేయాలి అనే అన్ని విషయాలు కూడా గత 10 సంవత్సరాల నుండి తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ నాటి నుండి మేము కేంద్ర ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చిన విషయం ప్రపంచానికి తెలుసు. చాలా విషయాలు లోపల ఏది పరిశ్రమలు కానివ్వండి, నెలకొల్పడంలో కానివ్వండి, జాతీయ రహదారులు కానివ్వండి, విద్యా సంస్థలు కానివ్వండి, ఇవన్నీ సరే కొన్ని చేశారు, కొన్ని చేయవలసిన అవసరం ఉంది. అవన్నీ కూడా మనం పదే పదే పార్లమెంట్లో కానివ్వండి, శాసనసభ తీర్మానాల ద్వారా కానివ్వండి, గౌరవ తెలంగాణ రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు ఢిల్లీ పర్యటన లోపల మోడీ గారికి, ప్రధానమంత్రి గారికి లిఖితపూర్వకంగా ఇచ్చినటువంటి లేఖలు కానివ్వండి, ఇవన్నీ కూడా రెండు రాష్ట్రాల్లో ఉన్నటువంటి తెలుగు ప్రజలతో పాటు ప్రపంచంలో వివిధ దేశాల్లో ఉన్నటువంటి తెలుగు ప్రజలకు అందరికీ కూడా తెలుసు. ఎందుకంటే ఆసక్తి ఉన్నది, మా రాష్ట్రం ఎట్లా అభివృద్ధి చెందుతుంది అనేటువంటి ఆసక్తి రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలకు ఉంది కాబట్టి ఈ విషయాలన్నీ కూడా తెలుసు. దాంట్లో ఒక ముఖ్యమైన విషయము, రెండు రాష్ట్రాల్లో కూడా శాసనసభ సీట్లు పెంచాలనేటువంటి విషయం కూడా సెక్షన్ 26లో చాలా స్పష్టంగా ఉంది. తెలంగాణ రాష్ట్రానికి ఎన్ని సీట్లు పెంచాలి, మరి అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఇప్పుడు 175 ఆంధ్రప్రదేశ్లో శాసనసభ సీట్లున్నాయి, దాన్ని 225గా పెంచాలని చెప్పి 119 ఉన్నటువంటి స్థానాల్ని 153కి తెలంగాణలో పెంచాలని చెప్పేటువంటి మరి ఆ ప్రొవిజన్ సెక్షన్ 26లో డీలిమిటేషన్ ఆఫ్ కాన్స్టిట్యున్సీస్ అనేటువంటి దాంట్లో సవివరంగా వివరించబడ్డది. దురదృష్టవశాత్తు ఈ చట్టం తయారు చేసేటప్పుడు ఒక subject to the provisions contained in article 170 of the constitution అనేది ఒక వర్బాటం ఒక ఉండడం వల్ల మరి ఆర్టికల్ 170 ఏం చెప్తుంది అంటే 2026 తర్వాత మొదటి సెన్సెస్ తర్వాత వచ్చేటువంటి దాని ప్రకారంగా చెయ్యాలని చెప్పింది కాబట్టి మేము చెయ్యలేమని చెప్పి కేంద్ర ప్రభుత్వం చెప్పింది.
ఆ సందర్భంలో మేము చాలాసార్లు మోడీ గారిని కలవడం జరిగింది, అదేవిధంగా లా మినిస్టర్ని కలవడం జరిగింది. ముఖ్యంగా దీంట్లో మరి ఆనాటి ముఖ్యమంత్రి కేసీఆర్ గారి చొరవతో మరి నేను ప్రత్యేకంగా తిరుగుతూ కె కేశవరావు గారు, నేను, వెంకయ్య నాయుడు గారు ఆ రోజు మరి మంత్రిగా ఉండే కేంద్ర క్యాబినెట్లో వారు, ఈ లెజిస్లేటివ్ సెక్రటరీస్ వాళ్ళందరినీ పిలుచుకొని మాట్లాడితే ఒక సింపుల్ అమెండ్మెంట్ ఈ చట్టానికి చేసి not with standing అనేటువంటి ఒక పదాన్ని చూపిస్తే, అది డిలీట్ చేసి చూపిస్తే ఇది సరిపోతుంది, చేయొచ్చు అని చెప్పి ఒక అభిప్రాయం వచ్చినప్పుడు కూడా మోడీ గారు దాటేశారు. మరి అదే వాళ్ళకు సానుకూలంగా ఉన్నటువంటి జమ్మూ కాశ్మీర్లో సీట్లు పెంచాలనే అవసరం వచ్చినప్పుడు మేము ఏదైతే ప్రతిపాదన చేశామో not with standing అనే పదాన్ని పొందపరచాలనేది, అదే పొందపరుస్తూ మరి ఆర్టికల్ 370 రద్దు చేసినప్పుడు చట్టం తీసుకొచ్చి ఇవాళ కాశ్మీర్లో, జమ్మూ కాశ్మీర్లో మరి సీట్లు పెంచుకున్నారు. అంటే బీజేపీ ప్రభుత్వానికి వాళ్ళకు ఇష్టం ఉన్న దగ్గర చేసుకున్నారు. మరి తెలంగాణ రాష్ట్రానికి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి పెంచడం ఇష్టం లేదు కాబట్టి వారు పెంచలేదు. ఇది 10 సంవత్సరాలు, ఇది చరిత్ర చెప్తున్నా.